అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ బోర్డ్ని రద్దు చేసేశారు. ఎన్డీఏ ప్రభుత్వంతో కలిసి చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ని రద్దు చేసి వక్ఫ్ బోర్డ్ లేకుండా చేశారని చెప్పి ఒక తప్పుడు ప్రచారం ఏదైతే ఉందో అది చాలా బ్రహ్మాండంగా కొంతమంది మా ముస్లిం పెద్దలు వైరల్ చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారో, ఈ తప్పుడు సమాచారం వల్ల ముస్లింలను ఎందుకు వాళ్ళు ఇబ్బందికి గురి చేస్తున్నారో నాకైతే అర్థం కావటం లేదు. ఏదైనా పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు వేసిన నామినేటెడ్ పదవులను రద్దు చేసి మళ్ళీ వీళ్ళు అధికారంలో వచ్చిన తర్వాత వీళ్ళ పార్టీ తరఫున ఉన్న వాళ్ళని ఆ పదవుల్లో కూర్చోబెడతారు. అది జగమెరిగిన సత్యం. అది తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఏదైనా నామినేటెడ్ పోస్టులు కానీ ఇచ్చుంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు వాళ్ళను పక్కన పెట్టి వాళ్ళ మనుషులు కూర్చోబెట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చింది కాబట్టి గతంలో ఏదైతే వక్ఫ్ బోర్డు ఉండిందో ఆ వక్ఫ్ బోర్డుని రద్దు చేసేసి కొత్తగా నూతన కమిటీని ఏర్పాటు చేసినారు. అయితే కొంతమంది పెద్దలు, ఇస్లాం గురించి జ్ఞానం ఉన్న వ్యక్తులు, సొసైటీ గురించి, సమాజం గురించి తెలిసిన వ్యక్తులు, చట్టాల గురించి తెలిసిన వ్యక్తులు కూడా వక్ఫ్ బోర్డుని బీజేపీ వాళ్ళతో కలిసి ఆంధ్ర రాష్ట్రంలో లేకుండా చేసేశారని చెప్పి ఒక తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, ఇస్లాం ధర్మం గురించి మాట్లాడి ఈ పెద్ద మనుషులు ఇస్లాం గురించి అవగాహన కూడా తెచ్చుకోవాలా. అల్లా సుబ్హానా తాలా ఖురాన్లో కూడా చెప్పి ఉన్నాడు, ఎవరైనా మీ దగ్గర ఏదైనా ఒక విషయాన్ని తీసుకొని వస్తే ఆ విషయాన్ని మీకు అర్థం కాకపోతే వేరే వాళ్ళని అడిగి అందులో ఉన్న వాస్తవాలను తెలుసుకొని దానిని 10 మందికి మీరు చెప్పాలి తప్ప ఏం లేకుండా ఏదైతే ఇటువంటి అగ్వాలు ఉంటాయో ఇటువంటి తప్పుడు వార్తలను కానీ ప్రచారం చేస్తే ఖచ్చితంగా మీరు నరకానికి వెళ్తారని చెప్పి. అయితే కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన మూర్ఖులు వాళ్ళు ఒక పెద్ద మనుషుల్లాగా చలామణి అవుతూ మసీద్లకు ముతవల్లిలాగా జమాత్లకు పెద్దల్లాగా జీవిస్తూ సిగ్గు లేకుండా తప్పుడు ప్రచారం చేస్తూ అటుపక్క వాళ్లకున్న గౌరవాన్ని అదేవిధంగా ఇస్లాం ధర్మాన్ని కూడా భ్రష్ట పట్టించే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ వక్ఫ్ బోర్డుని ఎందుకు రద్దు చేసిందంటే ఆ వక్ఫ్ బోర్డులో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వక్ఫ్ బోర్డు వాళ్ళని తీసి కొత్త వాళ్ళని నియమించాలని చెప్పి. ఇకపోతే వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా ఎవరైతే అబ్దుల్ అజీజ్, అతను ఒక హాజీ, అదేవిధంగా నెల్లూరు పట్టణానికి చెందిన వ్యక్తి, అతను మేయర్ లాగా 5 సంవత్సరాలు అతను పనిచేసినాడు. అతను ఒక విద్యావేత్త, వ్యాపారవేత్త, అన్నిటికి మించి సమాజం మీద ఒక మంచి అవగాహన ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా ఏదైతే ఈ నూతన వక్ఫ్ బోర్డ్ కమిటీ వచ్చిందో ఈ కమిటీ 10 మందికి మేలు చేసే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఏదైతే అన్యాక్రాంతమైన వక్ఫ్ బోర్డు ఆస్తులు ఉన్నాయో దానికి రక్షించే ప్రయత్నం చేస్తారు. రక్షిస్తారని చెప్పి నేనైతే ఖచ్చితంగా చెప్పలేను, కానీ దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే చదువు రాని వాడికి కుర్చీలో కూర్చోబెడితే అధికారులు ఎక్కడ చెప్తే అక్కడ సంతకం పెట్టే పరిస్థితి ఉంటుంది. కానీ చదువుకున్న వ్యక్తి, సమాజం మీద ఒక అవగాహన ఉన్న వ్యక్తి, వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి ఎన్నో పోరాటాలు మాతోడు వచ్చిన వ్యక్తి కాబట్టి వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను రక్షించుకోవాల్సిన బాధ్యత ఈ రోజు అల్లా సుబ్హానహు వ తఆలా అతని మీద పెట్టినాడు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులను రక్షించడానికి అన్యాక్రాంతం కాకుండా ఒక మంచి విజన్తో అజీజ్ ముందుకు వెళ్తాడనే ఒక నమ్మకం అయితే నాకుంది. నేను ఒకటే చెప్తున్నాను సోదరులారా, ఒక వ్యక్తి ఆ కుర్చీ మీద కూర్చున్న తర్వాత అతను అతనికి సంపూర్ణమైన న్యాయం చేయాలని మేము ఆశిస్తాం. అతని వల్ల ఏదైనా తప్పులు జరిగినప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా నిలదీస్తాము. దయచేసి ఎవరైతే ఈ తప్పుడు ప్రచారాలు, వక్ఫ్ బోర్డుని రద్దు చేసేశారు, ఆంధ్ర రాష్ట్రంలో వక్ఫ్ బోర్డు లేకుండా చేశారని చెప్పి చేస్తున్న ఎవరైతే వెధవలు ఉన్నారో, ఎవరైతే మూర్ఖులు ఉన్నారో, ఎవరైతే ఇస్లాం ముసుగులో ఇస్లాంకి వ్యతిరేకంగా కార్యక్రమాలు చేస్తున్నారో అటువంటి దగులుబాజులకు చెప్తున్నా, ఇది ఏంటంటే ఎక్కడ వక్ఫ్ బోర్డు రద్దు కాలేదు. వాళ్ళు కావాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ ముస్లింలను మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు, ముస్లింలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దున్నపోతు ఈనిందంటే దూడను తెచ్చి కట్టేయమని చెప్పే రకం వాళ్ళు. ఏదైనా ఒక సోషల్ మీడియాలో వచ్చినప్పుడు దాంట్లో వాస్తవాలు ఉన్నాయా లేవా, కాపీ పేస్ట్ చేసేసి గ్రూప్లలో వేసేసి ముస్లింలను కానీ రెచ్చగొట్టే విధంగా ఇంకొకసారి కానీ పిచ్చి పిచ్చి పనులు చేస్తే మనకు చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్లకు ఎవరైతే ఎక్కువగా ఈ విజయవాడ, గుంటూరు ఆ ప్రాంతానికి చెందిన వ్యక్తులు, నెల్లూరు జిల్లాకు చెందిన వ్యక్తికి వక్ఫ్ బోర్డ్ చైర్మన్ పదవి వచ్చింది జీర్ణించుకోలేక అక్కడ ఉన్న కొంతమంది మత సంస్థల, సామాజిక సంస్థల ముసుగులో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వాళ్లకు ఖచ్చితంగా నేను వార్నింగ్ ఇస్తున్నాను. మీ నడవడిక కానీ మార్చుకోకపోతే మటుకు తప్పకుండా మీరందరూ కూడా ఇబ్బంది పడతారని తెలియజేసుకుంటున్నా. అస్సలాము అలైకుం.